ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను రామేశ్వరం. ఇది రామేశ్వరం సముద్రం అన్నమాట. చాలా అందంగా ఉంది కదా ఈ ప్లేస్ అయితే. మీలో ఎంతమంది రామేశ్వరం వెళ్ళారు? మన రామాయణంలో చెప్పినట్లుగా లంకపై యుద్ధం చేయడానికి శ్రీరాముడు వానర సేనలతో కలిసి సముద్రం మీద సేతు కట్టారని చెబుతారు. ఆ రామసేతు అవశేషాలను నేటికి శాస్త్రవేత్తలు ఆడమ్స్ బ్రిడ్జ్ అని పిలుస్తూ పరిశోధిస్తున్నారు. మరి ఇక్కడి సముద్రం ప్రత్యేకత ఏంటంటే అలలు ఎక్కువగా లేవండి, ప్రశాంతంగా ఉంది.
మరి
అందుకే భక్తులు పవిత్ర స్నానం చేసి తమ పాపాలు పోతాయని చెప్పి నమ్ముతారు. ఇక్కడ రామేశ్వరంలో ఇరవై రెండు తీర్థాలు ఉన్నాయి. వాటిలో చాలా తీర్థాలు ఈ సముద్రానికి చెందినవి.
భక్తి
భక్తి పరంగా కాదండోయ్, ప్రకృతి పరంగా కూడా ఇది చాలా అద్భుతంగా ఉంది. ఉదయం సూర్యోదయం, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో సముద్రం అందాలు మనసును కట్టి పడేస్తున్నాయి. ఈ సీజన్ ఆ సీజన్ అని తేడా లేకుండా ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు, పర్యాటకులు ఇక్కడికి వచ్చి ఈ సముద్రాన్ని చూస్తారు.
ఈ
రామేశ్వరం సముద్రం అంటే మనకి శ్రీరాముడి జ్ఞాపకం, భక్తి భావన, ప్రకృతి అందం ఆల్ ఇన్ వన్.
అందుకే
అందుకే ఈ సముద్రాన్ని చూసిన ప్రతి ఒక్కరూ ఇది నిజంగా పవిత్ర సముద్రం అని మనసారా నమ్ముతారు. మరి మీరు ఎప్పుడైనా రామేశ్వరం వెళ్ళారా?
మరి.
వెళ్ళుంటే మీ అనుభవాల్ని నాతో కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. జై శ్రీరామ్. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching.